గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నా. గుత్తి వంకాయ కర్రీకి అయితే కావాల్సిన పదార్థాలు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే కడిగి కోసి పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్ అయితే కాగింది. మసాలా దినుసులు, మసాలా వంకాయ వంకాయకైతే ఇక పల్లీలు, నువ్వులు, ఎండు రెండు ఎండుమిరపకాయలు, ఒకటి దాల్చిన చెక్క, సాజీర అయితే ఒక ముకుట్లో వేయించి ఇట్లా పేస్ట్ లాగా పట్టుకోవాలి. అవన్నీ కలిపి
ఇప్పుడు.
మసాలాలు అయితే వేగినాయి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అయితే వేసుకున్నాం. ఇవి కూడా వేగాలి, వేగనివ్వాలి. ఉప్పు పట్టే మిక్సీ పట్టేటప్పుడే ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. బరకలు బరకలు లేకుండా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. వంకాయలు అయితే ఇట్లా నాలుగు పీసులు కోసి వీటిని అయితే ఉప్పు నీళ్ళలో నాననివ్వాలి. ఎందుకంటే ఉప్పు నీళ్ళలో వేస్తేనే ఇట్లా తెల్లగా ఉంటాయి. ఇట్లా పుచ్చులు ఏం లేకుండా చూసేసి మనం ఇప్పుడైతే మసాలా వంకాయ అయితే చేసుకుందాం. ప్రాసెస్ అయితే చూడండి. అవి అయితే వేగిపోయినాయి. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేగనివ్వాలి. కరివేపాకు కూడా గోలిపోయింది. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. ఈ వంకాయలు కాసేపు ఫ్రై అయినాక మనం అల్లం పేస్ట్, పసుపు, ఉప్పు వేసి మళ్ళీ కలుపుకుందాం. ఇలా కలిపేసి కాసేపు మూత పెడదాం. ఇవైతే ఫ్రై అయినాయి. ఇప్పుడైతే అల్లం వేద్దాం. ఒక స్పూన్ అల్లం, పసుపు. ఇవి కూడా గోలిన తర్వాత మనం పసుపు కూడా గోలింది. ఇప్పుడు మనం అన్నీ వేసి పల్లీలు, నువ్వులు, చెక్క, ఎండుమిరపకాయలు వేసి కలిపి పట్టిన మిశ్రమం కూడా వేసి కలిపేసేయాలి. ఇట్లా పేస్ట్ అంతా వేసి ఇట్లా కలిపేసేయాలి. గిన్నెలోనే చింతపండు రసం పోస్తున్నా. ఈ మసాలా పోసినాక ఈ చింతపండు నీళ్ళు ఇట్లా పోసేయాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడకనివ్వాలి. మనకు చిక్కగా కావాలనుకుంటే చిక్కగా, లేదంటే ఇంకా కొంచెం వాటర్ పోసుకోవాలి. పులుసులాగా అనుకుంటే ఇంకా కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మనకి ఎట్లా కావాలో అట్లా అనుకూలంగా చేసుకోవాలి.
ఇలా ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన వాళ్ళే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వక్క అనేది ఉడికిపోతుంది అన్నట్టు. ఈ హోటల్లో చేస్తారు కదా, చపాతీకి రోటీకి మనకి ఇస్తారు కదా మసాలా వంకాయ, అలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే.
చూస్తాను కూడా అర్థమైతలేదారా నీకు? అదేదో పని ఉన్నట్టు దాన్ని బట్టి ఆట పడుతుంది.
మసాలా వంకాయ రెడీ. మసాలా వంకాయ కర్రీ రైస్ మధ్యాహ్నం లంచ్. ఇది మసాలా వంకాయ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అయితే బాగుంటుంది.